హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఏంటి అంటే తమ్నైల్ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు అయితే నేను రాఖీ థీమ్ అయితే చేశాను. మా పాపకి 4 మంత్స్ కంప్లీట్ అయ్యి 5 మంత్స్లోకి అడుగు పెట్టేసిందండి. అయితే 4 మంత్స్ కంప్లీట్ అయినాయి కదా, సో ఫోటోషూట్ ఏం తీద్దామని బాగా ఆలోచించి ఇక రాఖీ ఫెస్టివల్ వస్తుంది కదా, రాఖీ థీమే చేద్దామనేసి నేనైతే ఫస్ట్ ఒక చున్నీ పరిచాను కొంచెం క్రాస్గా. తర్వాత ఒక ప్లేట్ సహాయంతో ఇంకో చున్నీ దానిపైన పెట్టి ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసి దాని మీద బోర్లు ఇచ్చాను. తర్వాతకి ఇంకో డిజైన్ కోసం, ఎక్స్ట్రా డిజైన్ కోసం అని ఇంకా చిన్న ప్లేట్ ఉండే నా దగ్గర, దానికి కూడా చిన్న క్లాత్ తీసుకొని ఫోల్డింగ్ చేసి అట్లా పెట్టేశాను. కొంచెం కలరింగ్ కోసం అని ఆకులు, మందారం ఆకులు అండి నేను ఇక్కడ వాడింది. మందారం ఆకులు అన్నీ సేమ్ సైజు ఉండేలాగా తీసుకొని చుట్టూ ఇట్లా పెట్టేసుకున్నాను. తర్వాత గన్నేరు పువ్వు అండి, పింక్ కలర్ది, అవైతే తెచ్చి కొంచెం పింక్ కలర్ ఇట్లా మంచి కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుందని చూసుకొని ఆ కలర్ తీసుకున్నాను. నా దగ్గర వైట్ కూడా ఉంది కానీ కింద బ్యాక్గ్రౌండ్లో వైట్ వేసిన కదా, సో వైట్ ఫ్లవర్స్ తీసుకోలేదు. తర్వాతకి వాటిని కూడా రౌండ్గా పెట్టేసిన తర్వాత కాయిన్స్, 2 రూపీస్ కాయిన్స్ వాడాను నేను ఇక్కడ. 2 రూపీస్ కాయిన్స్ అయితే స్వస్తిక్ వేసానండి. మనం రాఖీలలో ఎక్కువ చూస్తాం కదా, స్వస్తిక్ ఉంటుంది కదా, సో అందుకోసమని స్వస్తిక్ బొమ్మ గీసాను. తర్వాత ఇంకో చిన్న ప్లేట్లో రాఖీ, కుంకుమ, అక్షింతలు, పసుపు, స్వీట్ నా దగ్గర ఏం లేదు కాబట్టి చాక్లెట్స్ ఉన్నాయి, సో అదే పెట్టేశాను. ఇదండి నా ఫైనల్ అవుట్పుట్. బాగుందా? అయితే చాక్లెట్స్ చాలా ఉన్నాయి కదా, 4 నెంబర్ 4 కంప్లీట్ అయింది కదా, నెంబర్ 4 వేయాలి కదా, సో అందుకోసమని చాక్లెట్స్ తోటే నెంబర్ 4 కూడా రాసాను. లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ తీసాను, అవి ఎలా ఉన్నాయో చూసి నాకైతే కామెంట్ చేయండి. మరిన్ని ఇంకా వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఇంత ఇంత ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి చాలా రుణపడి ఉంటాను నేనైతే. Thank you for watching the video.